స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
ట్రిపుల్ ఆర్ వంటి పాన్ ఇండియా సక్సెస్ తర్వాత Ntr నటిస్తున్న లేటెస్ట్ మూవీ Devara. Koratala Siva ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. సముద్రం బ్యాక్ డ్రాప్ లో హై వోల్టేజ్ యాక్షన్ రివెంజ్ డ్రామాగా రానున్న ఈ సినిమాపై ఇప్పటికే ఏ రేంజ్ లో అంచనాలు ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ అంచనాలను రెట్టింపు చేసేందుకు మేకర్స్ Devara Glimpse ని రిలీజ్ చేయబోతున్నారు. ఈ గ్లింప్స్ కోసం Ntr ఫ్యాన్స్ తో పాటు ఆడియన్స్ ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉంటే సినిమా నుంచి ఎటువంటి గ్లింప్స్ కానీ టీజర్ కానీ రిలీజ్ కాకముందే దేవర సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం దేవర ఆడియో హక్కులు భారీ ధరకు అమ్ముడుపోయినట్టు తెలుస్తుంది. బాలీవుడ్ బిగ్గెస్ట్ ప్రొడక్షన్ హౌస్లలో ఒకటైన టీ సిరీస్ సంస్థ దేవర ఆడియో రైట్స్ ను కళ్ళు చెదిరి ధరకు కొనుగోలు చేసినట్టు సమాచారం. దేవర ఆడియో రైట్స్ ను సుమారు ఇరవై ఎనిమిది కోట్లు పెట్టి దేవర మ్యూజిక్ రైట్ ని టీ సిరీస్ కొనుగోలు చేసినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మరే సినిమా ఆడియో రైట్స్ ఇంత భారీ మొత్తంలో అమ్ముడుపోయిన దాఖలాలే లేవు. ఆడియో రైట్స్ విషయంలో దేవర కంటే ముందు రాజమౌళి తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ సినిమా ఇరవై ఐదు కోట్లతో టాప్ ప్లేస్ లో ఉంది. ఆ తర్వాత Ranbir recent blockbuster Animal audio rights పదహారు కోట్లకు అమ్ముడుపోగా ప్రభాస్ సలార్ పన్నెండు కోట్లతో తర్వాయి స్థానంలో ఉంది. ఈ సినిమాలన్నింటినీ దాటి దేవర ఆడియో రైట్స్ ఏకంగా ఇరవై ఎనిమిది కోట్లకు అమ్ముడుపోవడం విశేషం. ఈ విషయంలో Devara all time record create చేసింది. ఇప్పటికే ఎనభై శాతానికి పైగా షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా రెండు భాగాలుగా రాబోతుంది. Ntr డ్యూయల్ రోల్ చేస్తున్న ఈ సినిమాతో బాలీవుడ్ బ్యూటీ Janhvi kapoor తెలుగు టాలీవుడ్ లో హీరోయిన్ గా పరిచయం అవుతుంది. Bollywood star hero Saif Ali Khan villain గా కనిపించనున్నారు. Ntr ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంస్థలపై Koratala Siva మిత్రుడు మిక్కిలినేని సుధాకర్, కళ్యాణ్ రామ్ బావమర్ది హరికృష్ణ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమాకి Kollywood music sensation Anirudh Ravichander music అందిస్తున్నారు. ఏప్రిల్ ఐదున ఈ సినిమా రిలీజ్ కానుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.